ప్రాణాలు తీస్తున్న గ్రామ సింహాలు అదే వీధి కుక్కలు. పట్టపగలు హైదరాబాద్ నడిబొడ్డున నాలుగు సంవత్సరాల బాలుణ్ణి వీధి కుక్కలు దా అత్యంత దారుణంగా కొరికి చంపాయి. అలాగే గతంలో కుషాయిగూడలో ఎనిమిదేళ్ల బాలికను కూడా ఈ విధంగా చంపాయి. అమరావతికి కో దగ్గరలో గల అడవి తక్కెళ్ళపాడు గ్రామంలో ఇలాంటి సంఘటన గతంలో జరిగింది. అలాగే విశాఖపట్నంలో కూడా ఒక ఇంటి ముందు ఒకటిన్నర సంవత్సరాల శిశువుని వీధి కుక్కలు మూకుమ్మడిగా దాడి చేసి చంపేశాయి. ఆ ఆ అబ్బాయి మీద రెండు వందల యాభై ఘాట్లు ఉన్నాయి. శరీరం ముక్కలు ముక్కలుగా కొరకడంతో ఆ చిన్నారి పొట్ట నుంచి పేగులు కూడా బయటకు వచ్చేసాయి. కుక్కకాటుతో వచ్చే రెబీస్ వ్యాధితో సంబంధిస్తున్న మరణాలు అధిక శాతం భారతదేశంలోనే ఉంటున్నాయి. ఈ విషయంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎన్నోసార్లు హెచ్చరించినా నిరోధకు అవసరమైన టీకాలు సామాన్య అందుబాటులో లేవు. తెలుగు రాష్ట్రాల్లో అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వీటికి సంబంధించిన మందులు కూడా లేవనే చెప్పచ్చు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై నాలుగు వందల మందికి కుక్కకాటు గురయ్యారు. ఇరవై నాలుగు వేల మంది తెలుగు కుక్కకాటు గురయ్యారు. తెలంగాణలో దాదాపుగా ఇరవై ఐదు వేల ఇరవై ఐదు లక్షల వీధి కుక్కలు ఉన్నాయని అంచనా. హైదరాబాద్లోనే ఆరు లక్షలకు పైగా ఉన్నాయి. ఇందులోనే స్టే స్టెరిలైజ్ చేసినవి అంటే కుటుంబ నియంత్రణ చేసినవి దాదాపుగా మూడు లక్షలు మూడు లక్షలు అంటున్నారు కానీ అంత లేవు. ఒక లక్ష మంది లక్ష కుక్కలు మాత్రమే స్టెరిలైజ్ జరిగిందని ప్రజా సంఘాల అభిప్రాయం. ఈ స్టెరిలైజ్ చేసినట్టు అధికారంగా చూపిస్తున్న రెబీస్ నిరోధక టీకాలు సరఫరా ఒక మిజ్జుగా, అవినీతి దందాగా కోట్లాది రూపాయలు వ్యయం చేసి కొన్న మందులు పక్కదారి మళ్ళేట్లుగా ఉన్నాయి. అటు మున్సిపాలిటీలు కానీ ఇటు పంచాయతీ కానీ నిర్దిష్టమైన కార్యక్రమాలు చేపట్టకపోతే గ్రామాల మ గ్రామాల్లో మనుషులపైనే కాకుండా పశువులపైన, గొర్రెలపైన, మేకలపైన, అలాగే అడవి ప్రాంతాల్లో జింకలపైన ఇవి దాడి చేస్తూ తెలుగు రాష్ట్రాల పసిపానాలకి భయంకరమైన వాతావరణం సృష్టిస్తున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం రెబీస్ వ్యాధికి నివారణ టీకాలు వేయాలి. నెక్స్ట్ దీనికి ప్రత్యామ్నాయంగా ఒక మంచి విధానాన్ని అవలంబించాలి. అదే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. వాళ్ళు ఈ వీధి కుక్కల గురించి ఒక పెద్ద ప్రత్యేక ప్రణాళిక రచించి ఉంచారు. పది కోట్ల మంది సైన్యం, అందులో కొంతమంది ఈ ప్రాబ్లంని ఫేస్ చేస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ఎంవి Bhaskar రావు. నా వయసు యాభై సంవత్సరాలు. నేను అనేక రాష్ట్రాల్లో మరియు అనేక దేశాల్లో ఉద్యోగాలు చేశాను. నాకున్న అనుభవంతో ప్రస్తుతం ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.